Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు జెఫన్యా 3:10, దేవుని ఆత్మ మన మధ్యన ఉన్నది గనక మీరు భయపడకుడి. దేవుని ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక మీరు సందేహపడడానికి వీల్లేదు అని ప్రభు మాట సెలవిస్తున్నాడు. ఆయన ఆత్మ మన మధ్యలో ఉండడం అంటే ఏమిటి అంటే, ప్రభువే మన పక్షంన ఉన్నాడు, ప్రభు మన ప్రక్కన ఉన్నాడు అనే ఒక ధైర్యాన్ని ప్రభు మనకు చెబుతున్నారు. సో మనం ఉంటున్న ప్రతి విధమైన సమస్యలలో, మనం ఉంటున్న ప్రతి విధమైన వేదనలలో, మనం ఉంటున్న ప్రతి విధమైన శ్రమలలో దేవుడు మన పక్షంన ఉంటే మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. సో ఇప్పుడు మనకు ఈ వచనము ప్రభు సెలవిస్తున్న మాట ప్రకారం ఏమిటంటే, దేవుడు మనతో ఉండగా మనం ఎందుకు భయపడాలి? అవునంటారా? దేవుడు మనకు తోడుగుండగా మనకు ఎందుకు భయము? భయము అపవాది నుంచి వస్తుంది. సో పిరికితనం అనే ఆత్మ ప్రభు మనకి ఇవ్వలేదు. జయమునిచ్చే ఆత్మ దేవుడు మనకు ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. సో ప్రభు ఇచ్చిన ఈ మాటలు దీవించి ఆశీర్వదింపబడును గాక. సో వేటి విషయంలో కూడా మీరు భయపడడానికి వీల్లేదు. దేవుడు మీకు తోడుగా ఉండగా మీకు విరోధి ఎవడు? సో దయచేసి ప్రతి ఒక్కరము గమనిద్దాం. Praise Lord. God bless you.